ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవీ మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆగస్టు పదిహేను వచ్చిందంటే మరి ఆంధ్రప్రదేశ్లో వివిధ శాఖల్లో ప్రతిభావంతులను గుర్తించి వారికి ప్రశంసా పత్రాలు, అదేవిధంగా రాష్ట్రపతి చేతుల మీదుగా కూడా జాతీయ స్థాయిలో వారికి అవార్డ్స్ ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులకి లేదంటే వివిధ శాఖల్లో ఉన్నతాధికారులకి మరి అనేక రకాల పథకాలు, వారి యొక్క ప్రతిభను, వారి యొక్క పనితీరును ఆదర్శంగా తీసుకుని ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో భారతదేశ వ్యాప్తంగా సంచలనం కలిగేలా ఒకే ఒక హెడ్ కానిస్టేబుల్ శౌర్య పథకానికి ఎంపిక కావటం పోలీస్ శాఖలోనే చర్చకు దారితీస్తుంది. మరి ఈవేళ ఒక ప్రతిభావంతుడు అవార్డు ఎంపిక కావడం అంటే ఆ ప్రతిభావంతుడంటే ఎంతో సామర్థ్యంతో ప్రాణాలకు తెగించి విధులు నిర్వహించినప్పుడు ఇలాంటి ప్రతిభావంతుడ పురస్కారాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈవేళ హైదరాబాద్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్ ప్రాంతానికి చెందిన ఒక ఒక ప్రాంతంలో ఒక వృద్ధురాలు రోడ్డు మీద వెళ్తుండగా వెనక నుంచి బంగారపు గొలుసు లాక్కెళ్ళే ప్రయత్నం చేశారు కొంతమంది దొంగలు. ఆ మహిళ వృద్ధురాలు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే పోలీసులు రంగంలో దిగి ఎవరైతే ఉన్నారో సీసీ కెమెరాల ఫుటేజ్ని పరిశీలించిన తర్వాత అనుమానితుడిని గుర్తించి పోలీసులు వెంటనే తన టీంతో ఎవరైతే ఒక వృద్ధురాలు మెడలో బంగారు గొలుసు దొంగిలించిన దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకునే పనిలో మరి ఆ ప్రాంతానికి చెందిన head constable Yadaiah, police constable ఇద్దరు కలిసి వెంబడించారు. ఎవరైతే మెడలో బంగారం గొలుసు దొంగిలించిన వ్యక్తిని వెంబడించే ప్రయత్నం చేసి ఎట్టకేలకు పట్టుకున్నారు. పట్టుకున్న వారికి కూడా దొంగతనం చేసిన రాహుల్ అనే వ్యక్తి తన చేతిలో ఉన్న కత్తితో హెడ్ కానిస్టేబుల్ యాదవ్ పైన ఏడు సార్లు ఛాతీపైన, మెడపైన, రకరకాలుగా శరీరంలో పలు భాగాల్లో ఏడు సార్లు కత్తిపోట్లు పొడిచినప్పటికీ కూడా ఈ హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ యాదయ్య ఎక్కడ ప్రాణానికి భయపడకుండా తెగించి ఎవరైతే ఒక వృద్ధురాలి మెడలో బంగారపు గొలుసును దొంగిలించాడో ఈ రాహుల్ అనే వ్యక్తిని పట్టుకుని పోలీసులకు అప్పచెప్పి అరెస్ట్ చేసేదాకా తీసుకొచ్చి చేసిన హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకి ఇవాళ భారతదేశం గర్వించేలా శౌర్య పథకాన్ని ఢిల్లీలో ఇవాళ మరి అవార్డును అందుకోవడం జరిగింది. ఇలాంటి సాహస వీరులు, సాహస అవార్డ్స్ అంటే మరి వాళ్ళు ఏడు కత్తిపోట్లు పొడిచినా కూడా ఆ దొంగని వదలకుండా గట్టిగా పట్టుకుని పోలీసులకు అప్పచెప్పి శిక్షించమని చెప్పాడంటే మరి అతను ధైర్య సాహసాలకు చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ సమాజంలో మరి ఎవరికి వారే మరి ఇంత సాహసంగా వ్యవహరించి ఎక్కడైనా ఏదైనా అసాంఘిక శక్తి, అరాచక శక్తులు ఇలాగే ఎక్కడైనా ప్రవర్తిస్తే వెంటనే స్పందించి కనీసం పట్టుకునే ప్రయత్నం చేస్తే సమాజంలో కొంతమేరకు మరి ఇలాంటి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ మరి ఇవాళ అతను ఒక దొంగ చేతిలో ఒక హెడ్ కానిస్టేబుల్ మరి కత్తితో ఏడుసార్లు పొడిపించుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా భయపడకుండా మరి ఆ దొంగని, రాహుల్ అని దొంగని పట్టుకుని మరి సమీపంలో పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాడంటే మరి అతని యొక్క సాహసం మామూలు విషయం కాదు. మరి వాళ్ళు ఇప్పటికే అతనికి శరీరంలో ఎక్కడైతే ఏడు కత్తిపోటుని అక్కడ ఆపరేషన్ శస్త్రచికిత్సలు చేసి అతను బ్రతికించే ప్రయత్నం చేసి ఎట్టకేలకు ప్రభుత్వం అతనికి వైద్యపరంగా అన్ని రకాలుగా చేయూతను అందించడం వల్ల ఇవాళ క్షేమంగా ఉండగలిగాడు అనేది ఇవాళ ఢిల్లీ వెళ్ళి భారతదేశంలో ఒకే ఒక హెడ్ కానిస్టేబుల్, ఆ స్థాయిలో ఉన్న హెడ్ కానిస్టేబుల్ ఈ శౌర్య పథకాన్ని భారతదేశంలోనే ఫస్ట్ సారి ఢిల్లీ కేంద్రంలో మరి రాష్ట్రపతి గారి ద్వారా అందుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా ఇలాంటి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పనిచేసిన సాహస వీరుల్ని ప్రతి ఒక్కరు అభినందించాలి. mtv కూడా ప్రత్యేకంగా అభినందిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.